కానీ జిల్లాలో భాగంగా నియోజకవర్గంలో.
ఉరవకొండ నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ రైతు సంఘం నాయకులు కూటమి ప్రభుత్వాన్ని రైతు వ్యతిరేకంగా పాలన సాగిస్తున్నారని విమర్శించారు. మొక్కజొన్నకు క్వింటాకు రెండు వేల నాలుగు వందల రూపాయల కనీస మద్దతు ధర ప్రకటించినప్పటికీ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యమని నిలదీశారు. కేంద్రం మొక్కజొన్నలను ఇంపోర్టు చేసుకుంటుండగా కూటమి ప్రభుత్వం నిద్రపోతున్నదా అని ప్రశ్నించారు. పంటలు రోడ్లపై పడిపోవటం, కంది పంటను పక్క రాష్ట్రమైన కర్ణాటకకు వెళ్లి అమ్ముకోవాల్సిన రావడం వంటి పరిస్థితులు ఆవేదనతో వెల్లడించారు. రైతులను వెంటనే ఆదుకోవాలని, లేకపోతే ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ రైతు సంఘం నేతలు, నాయకులు మరియు రైతులు పాల్గొన్నారు.
రూపాయలతో ఈరోజు బయట దళారులు కొంటా అన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ఎక్కడా కానీ కొనుగోలు నెట్టవేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి, ఆ రకంగానే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తుంది. పొగాకు రైతుతో నుంచి పోల్చుకుంటే పొగాకు, మ్యాంగో, అదేవిధంగా ఉల్లి, టమోటా, నెక్స్ట్ ఇప్పుడు మొక్కజొన్న, శన చీని, అదేవిధంగా మన వరి, అనేక రకాలమైన పంటలు ఒక ఒక రకంగా హార్టికల్చర్లో దెబ్బపడింది, ఒక రకంగా చిరుధాన్యాల్లోన దెబ్బపడింది. పూర్తిగా కూటమి ప్రభుత్వం రైతుల పట్ల విఫలమైపోయింది అనేది రాష్ట్ర ప్రజలందరికీ, రైతులకి తెలుసు. అయితే ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు నిద్ర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారే. అయితే చంద్రబాబు నాయుడు వచ్చి రైతాంగమే వద్దు అనే పరిస్థితికి దిగజార్చినాడు ఈ మహానుభావుడు.
చిన్నశంకరంపేట మండలం దరిపల్లి గ్రామంలో మానస మహిళ